మనకు ఉండే ముఖ్యమైన డాక్యుమెంట్లలో పాన్ కార్డు కూడా ఒకటి. ఈ పాన్ కార్డు చాలా వాటికి అవసరమవుతుంది. లోన్ కోసం కానీ, లేదంటే ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేయాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా పాన్ కార్డు ఉండాల్సిందే. ఇది ఇలా ఉంటే కొందరు మాత్రం పాన్ కార్డు విషయంలో తప్పులు చేస్తున్నారు. పాన్ కార్డు ఎవరు రెండు కలిగి ఉండరాదు, ఒక వ్యక్తి ఒక పాన్ కార్డు మాత్రమే కలిగి ఉండాలి అని ఆదాయ పన్ను శాఖ నియమ నిబంధనల్లో స్పష్టంగా తెలపడం జరిగింది. అయితే కొందరు మాత్రం రెండు పాన్ కార్డులు కలిగి ఉన్నారని ఆదాయ శాఖ గుర్తించింది. అయితే 1961లోని సెక్షన్ 272B కింద వీరిపై కేసు నమోదవుతుందని ఆదాయ పన్ను శాఖ గతంలో కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా కొందరు తీరు మాత్రం మారడం లేదని ఆదాయ పన్ను శాఖ ఈసారి మాత్రం ఖచ్చితంగా వారిపై కేసులు పెట్టే అవకాశం ఉందని ఈ మధ్య ఒక న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. అందుకే ఏదైనా రెండు పాన్ కార్డులు ఉన్నట్టయితే ఒక పాన్ కార్డులు మాత్రం ఖచ్చితంగా క్యాన్సిల్ చేసుకోవాలి. ఎందుకంటే పాన్ కార్డు విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుందని గుర్తించండి. రెండు పాన్ కార్డులు కలిగి ఉంటే 10,000 జరిమానా విధిస్తుంది ఆదాయ పన్ను శాఖ. పాన్ కార్డు హోల్డర్ అందరూ తమ ఆధార్ పాన్ లింక్ చేయించాలని IT శాఖ గతంలో సర్కిల్ చేసిన విషయం మనకు తెలిసిందే. దానికి సంబంధించిన గడువు కూడా ఇచ్చింది. ఆధార్ లింక్ చేయడం తప్పనిసరి జారీ చేసింది. ఇలా ఆధార్ లింకు చేయకపోతే ఇక పన్నులు చెల్లింపుదారులు ఐటీఆర్ ఫైల్ చేయలేరన్న సంగతి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా ఆధార్కు పాన్ లింకు చేయించుకోకుంటే మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆధార్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది. ఆదాయ పన్ను శాఖ కూడా పలుమార్లు ఆధార్ లింక్ కోసం గడువు పెంచడం జరిగింది. అందరూ ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రానున్న రోజుల్లో పాన్ కార్డు విషయంలో ఆదాయ శాఖ స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుందని మనకు ఈ విధంగా తెలుస్తుంది. ఒకవేళ మీరు కనుక పాన్ కార్డుకు ఆధార్ లింకు చేయించకపోయినట్టయితే కొన్ని సేవలు మాత్రం మీకు నిలిచిపోతాయి. ఇలాంటి సేవలు ఒకసారి ఇప్పుడు చూద్దాం. బ్యాంక్ ఖాతా తెరవాలన్నా, డెబిట్ కార్డులు, అలాగే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టాలన్నా రోజులో 50,000 కంటే ఎక్కువ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసులో నగదు డిపాజిట్ చేసే అవకాశం ఉండదు. సో ఇప్పటివరకు కూడా మీలో ఎవరైనా ఆధార్ లింకు చేయించకపోతే ఇప్పుడే వెంటనే చేయించుకోండి. ఎందుకంటే ఇంకా గడువు ఉంది కాబట్టి చేయించుకునే అవకాశం ఉంది. అలాగే పాన్ కార్డులో ఏదైనా తప్పులున్నా కూడా సరి చేసుకుంటే చాలా బెటర్. అంతేకాకుండా టూ వీలర్, ఇతర వాహనాలు కొనుగోలు చేయాలంటే పాన్ కార్డు తప్పనిసరి అవుతుంది. క్రెడిట్ కార్డు దరఖాస్తు చేసుకునేటప్పుడు కూడా పాన్ ఇవ్వాల్సి ఉంటుంది. కంపెనీల షేర్లు కొనాలన్నా, విక్రయించాలన్నా పాన్ తప్పనిసరి. లావాదేవీ విలువ 1,00,000 దాటితేనే పాన్ నెంబర్ అందించాల్సి ఉంటుంది.
ఏదైనా ప్రాపర్టీ అంటే ల్యాండ్ కానీ ఇల్లు కానీ 10 లక్షలపై కొనుగోలు చేస్తున్నామంటే ఖచ్చితంగా మనం పాన్ కార్డు చూపించవలసి ఉంటుందని ఆదాయ పన్ను శాఖ చెప్పడం జరిగింది. అందుకే ఎవరైనా పాన్ కార్డు లేని వారు ఉంటే అప్లై చేసుకోండి. ఉన్నవారు ఏదైనా తప్పులుంటే సరి చేసుకొని అలాగే ఆధార్ లింక్ మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి. రెండు పాన్ కార్డులు ఉన్నవారు మాత్రం ఒకటి క్యాన్సిల్ చేయించుకోవాలండి. లేకుంటే మీపై క్రిమినల్ కేసు నమోదవుతుందని ఆదాయ పన్ను శాఖ చెప్పడం జరిగింది. భవిష్యత్తులో పాన్ కార్డు అవసరం మరీ ఎక్కువగా ఉండొచ్చు మరియు కఠినంగా ఉండవచ్చు. అందుకే ముందే జాగ్రత్త పడితే బెటర్. ఎందుకంటే గత సంవత్సరం సంధి మనం చూస్తూనే ఉన్నాం, పాన్ కార్డు ఆధార్ లింక్ చేయించుకోవాలని పలుమార్లు ఆదాయ పన్ను శాఖ అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. అయితే కొందరు చేయించుకున్నారు, కొందరు మాత్రం నిర్లక్ష్యంగా అలాగే వదిలేశారు. ఎందుకంటే రానున్న రోజుల్లో పాన్ కార్డు చాలా ఇంపార్టెంట్గా మారబోతుంది. ఆధార్ కార్డు ఎలాగో పాన్ కార్డు కూడా ప్రతి స్కీమ్కు అలాగే ప్రతి ఆర్థిక లావాదేవీకి పాన్ కార్డు ఉండాల్సింది. అందుకే ఎవరైనా పాన్ కార్డులో మిస్టేక్స్ ఉన్నా, పాన్ కార్డు లేకున్నా, పాన్ కార్డు ఆధార్ లింకు లేకున్నా ఖచ్చితంగా వెంటనే వెళ్ళి చేయించుకుంటే బెటరు. ఎందుకంటే ఈ 2024లో స్టిక్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆదాయ పన్ను శాఖ పలుమార్లు ప్రజలకు పాన్ కార్డు గురించి పదే పదే చెప్తుండడంతో ఖచ్చితంగా దీని ఇంపార్టెన్స్ త్వరలో మనకు తెలియబోతుంది. కాబట్టి దీన్ని మాత్రం మీరు ఎవరు నిర్లక్ష్యం చేయకండి. ఏదైనా తప్పులున్నా ఆధార్ పాన్ కార్డు లింకు లేకున్నా వెంటనే చేయించుకుంటే బెటర్ అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఆధార్ లింక్ చేయించుకోకుండా చేయించుకుంటారు. అలాగే మీ ఫ్యామిలీలో కూడా అడగండి పాన్ కార్డు ఆధార్ లింక్ చేయించుకున్నారా లేదని. ఎందుకంటే మీరు చేయించుకుంటారు కానీ మీ ఇంట్లో వారు చేయించుకుంటారో లేదో తెలియదు కాబట్టి ఒకసారి అడిగితే తెలుస్తుంది. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను మరిన్ని ఉపయోగపడే వీడియోలు చేద్దామనుకుంటున్నాను కాబట్టి మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మరింత ఉత్తేజంతో మరింత సమాచారం తీసుకొచ్చి మీకు అందిస్తానని నేను చెప్తున్నానండి. Thank you అండి వీడియో చూసినందుకు.